ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగిందని, తనకు ఎమ్మెల్యేగా మరో అవకాశం ఇవ్వాలని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అభ్యర్థి దామచర్ల జనార్దన్ కోరారు. జనం కోసం జనార్దన్, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం బుధవారం నగరంలోని 19వ డివిజన్లో హౌసింగ్ బోర్డు కాలనీలో నిర్వహించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, తాను ఎమ్మెల్యేగా నగరాభివృద్ధి కోసం వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించి అభివృద్ధి చేశారని తెలియజేశారు. వైసీపీ పాలనలో ప్రజలకు ఒరిగిందేమీ లేదని అన్నారు. జగన్ పాలనకు తగిన గుణపాఠం చెప్పాలని, టీడీపీని ఆశీర్వదించాలని దామచర్ల జనార్దన్ కోరారు. ఈ సందర్భంగా టీడీపీ సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొటారి నాగేశ్వరరావు, మంత్రి శ్రీనివాసరావు, అప్పాజీ, పాలూరు వెంకటేశ్వరరెడ్డి, కాట్రగడ్డ సింగయ్య, తేళ్ల అరుణ, నాలం నరసమ్మ, బీరం అరుణ, టీడీపీ సీనియర్ నాయకులు సయ్యద్ అన్వర్ బాషా, బాబు, స్థానిక నాయకులు ఇందుర్తి తిరుపతిరావు, రామారావు, రాజుల శివాజీ, పలువురు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోల అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోల అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? నాటి పాలకులు పరిపాలించిన తీరు అభివృద్ధన్న మాట ఎక్కడ కనబడలేదు. జనార్దన్ ఎమ్మెల్యేగా గెలిచినంక నేడు ఒంగోలు అభివృద్ధి ఎంతో జరిగెను చూడు. మాటిస్తే తప్పనోడు వెనుకంజా వేయనోడు,
మాటిస్తే తప్పనోడు వెనుకంజా వేయనోడు.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ల తోడు నీడరా.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ల తోడు నీడరా.
అగో కార్యకర్తలండగుంటడు జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటడు.
కార్యకర్తలండగుంటడు, జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటాడు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది. సూరారెడ్డిపాలెము మొటుమాల పొందూరు త్రోవగుంట కరవది మద్రాసు కలకత్త వైపు రోడ్ల అభివృద్ధిని చేయించెను మన అన్న. ఒంగోలు అభివృద్ధికి నాంది మన రోడ్లన్న. కారు మంచి తముకల మొటుమాల వంతనేసే,
కారు మంచి తముకల మొటుమాల వంతనేసే.
కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా.
అరరర కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా.
గమల్లపాలెం మోటుమాలకు ఓయన్నలార డబుల్ రోడ్డు వేయించిండు.
కమల్ల ఫలం మోటుమాలకు ఓ ఎన్నలార డబుల్ రోడ్డు వేయించిండు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది. చదువుకునే పిల్లలకు వసతి గృహాలు గట్టించే, తాగునీటి కోసమన్నా ఆర్వో ప్లాంటు వేయించే, రైతుల బాధ చూసి మారుమూల గ్రామాలకు కోతలేని కరెంటు రైతులకు అందించే, కరెంటును ఆదా చేసే ఎల్ఈడి బల్బులిచ్చే,
కరెంటును ఆదా చేసే ఎల్ఈడి బల్బులిచ్చే.
అదనపు ట్రాన్స్ఫర్లు తెచ్చెను మన రైతులకు సబ్ స్టేషన్లు గట్టించే,
అదనపు ట్రాన్స్ఫర్లు తెచ్చెను, మన రైతులకు సబ్ స్టేషన్లు గట్టించే.
అగో జీవితాల్లో వెలుగు నింపెను, రైతన్నలకు కోతలేని కరెంటిచ్చెను అన్నా.
జీవితాల్లో వెలుగు నింపెను, రైతన్నలకు కోతలేని కరెంటిచ్చెను.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటు పడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి.